అందరికీ నమస్కారం. ఇది Hospet railway station, Hospet junction. మన తెలుగు రాష్ట్రాల నుండి అంటే విజయవాడ నుండి, వైజాగ్ నుండి, హైదరాబాద్ నుంచి ప్రతిరోజు ఇక్కడికి రైళ్లు వెళ్ళడం రావడం జరుగుతూ ఉంటుంది. విజయవాడ ఎక్స్ప్రెస్ అని ఒకటి ఉంటుంది. దానికి విజయవాడ నుండి హోస్పేటకు మూడు వందల ఇరవై ఐదు రూపాయలు టికెట్టు స్లీపర్ క్లాస్కి తీసుకున్నారు. అది ప్రయాణానికి చాలా సులువుగా ఉంటుంది. ఇక్కడ హంపి యొక్క ఆనవాళ్లను ఇక్కడ ఉంచడం జరిగింది చూడండి. ఇక్కడ చూడండి, స్టేషన్ చుట్టూ ఇలాంటి బొమ్మలే ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు వారి యొక్క రాజముద్ర ఇవన్నీ ఉన్నాయి. విరూపాక్ష ఆలయాన్ని వరాహ గుంపు కాపాడటం వల్ల వారు ఆ వరాహ వరాహమును రాజముద్రగా ఎంచుకున్నారు. ఎంతో భక్తితో వరాహ అవతారాన్ని రాజముద్రగా పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి, వరాహము, కత్తి, సూర్యుడు, చంద్రుడు, ఇది రాజముద్రగా పెట్టడం జరిగింది. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. అందరికీ నమస్కారం. నేను పురాణ అమృతం ఛానల్ నుండి. శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించినటువంటి విజయనగర సామ్రాజ్యం ఇదేనండి. ఇందులో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ రాష్ట్రాలన్నీ కూడా ఆనాడు శ్రీకృష్ణదేవరాయలు పరిపాలనలో ఉండేవి. ఇలాంటి అద్భుతమైనటువంటి సామ్రాజ్యానికి రాజధాని అయినటువంటిది హంపి. ఆనాడు హంపి ఎంతో వైభోగంగా వెలిగింది. అందుకనే ఇన్ని దేవాలయాలు, ఇన్ని కట్టడాలు ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ ఎన్నో మూవీసు షూటింగ్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా భక్త తుకారం అనేటువంటి తెలుగు మూవీని అంజలీదేవి గారు తీశారు. ఆ తరువాత శక్తి అనేటువంటి జూనియర్ ఎన్టీఆర్ నటించినటువంటి శక్తి సినిమాను కూడా చాలా వరకు ఇక్కడ తీయడం జరిగింది. ఇవన్నీ కూడా శక్తి సినిమాలో ఉన్నటువంటి ఫొటోసు మీరు గమనించవచ్చు. శక్తి సినిమా సెవెంటీ పర్సెంట్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఈ హంపి చుట్టూ కథ నడుస్తూ ఉంటుంది. డైరెక్టర్ గారు చాలా అద్భుతంగా కథను మలచారు. ఇది విజయనగర సామ్రాజ్యానికి సంబంధించినటువంటి కథలా ఉంటుంది. జూనియర్ ఎన్టీఆర్ నటించినటువంటి మూవీ చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా వరకు ఈ హంపీలోనే షూటింగ్ చేయడం జరిగింది. ఇక్కడే చాలా వరకు ఫైట్సు, పూజలు ఇవన్నీ కూడా ఇక్కడే చేయడం జరిగింది.
ఆ తరువాత ఇక్కడ తీసినటువంటి ఏ సినిమా అయినా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అని ప్రజలలో మంచి విశ్వాసం ఉంది. ఇవన్నీ కూడా శక్తి మూవీకి సంబంధించినటువంటి ఫొటోస్ చూడండి. ఇక్కడ దీ అమ్మవారు పూజ కూడా ఇక్కడే నిర్వహించారు. అమ్మవారి వెనకాల ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ఉందట. ఇంకా ఈ సినిమాలే కాకుండా ఇంకా చాలా సినిమాలు తీయటం జరిగింది. అవి నాకు గుర్తులేదు. అప్పుడప్పుడు ఈ హంపీలోని దేవాలయాలు, హంపీలోని సీనరీస్ అన్నీ అక్కడక్కడ మనకి కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు చూపించే సీనరీస్ అన్నీ కూడా హంపీలోని తీశారు. ఇది విఠల విజయ విఠల దేవాలయానికి దక్షిణ భాగంలో ఉన్నటువంటి కళ్యాణ మండపంలో ఈ సీన్ తీయటం జరిగింది. ఇదిగోండి, ఇదే ఏకశిలా రథం దగ్గర తీసినటువంటి సీను. ఈజిప్ట్ రాణి ఇక్కడికి రావడం జరుగుతాం అనేటువంటి సీన్ ఇక్కడ తీశారు. చూడండి, ఎంతో అద్భుతంగా ఉన్నాయి.
ఇలాంటి దేవాలయాలు ఇప్పుడు నిర్మించాలంటే కొన్ని కోట్లైనా సరిపోవు. మన పూర్వీకులు మనకిచ్చిన గొప్ప సంపదగా వీటన్నిటినీ రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన దేశ ప్రజలందరి మీద ఉంటుంది. ఇలాంటి దేవాలయాలు చూచినప్పుడు మనసంతా ఎంతో ఆనందంతో నిండిపోతూ ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ఆలయాలు మీకు అందరికీ చూపించడం మాకెంతో సంతోషంగా ఉంది. దాదాపు పదివేల రూపాయలు ఖర్చు పెట్టి ఈ వీడియోలన్నీ తీయడం జరిగింది. మీరు చూచి గట్టిగా ఒక లైక్ చేయండి. ఈ వీడియోల్ని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఆనాడు ఎంతో వైభోగంగా బ్రతికినటువంటి, ఎంతో వైభోగంగా పరిపాలించినటువంటి రాజులు ఈనాడు లేరు. రాజులు లేరు, రాజ్యాలు లేవు, అన్నీ కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ వారు చేసినటువంటి మంచి మిగిలిపోయింది. ఇలాంటి అద్భుతమైనటువంటి దేవాలయాలు ఈనాటికి మనం చూడగలుగుతున్నాం. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది కూడా ఇదే. మనం ఏనాటికైనా కాలగర్భంలో కలిసిపోతాం. మనం చే చేసినటువంటి మంచే మిగులుతుంది. అందుచేత మంచి పనులు చేయడానికే మనం పూనుకోవాలి. ఇది బావా మరదళ్ళు చిత్రం కోసం అక్కినేని నాగేశ్వరరావు గారు వారు నటించినటువంటి అద్భుతమైనటువంటి పాట శిలలపై శిల్పాలు చెక్కినారు అనేటువంటి పాట అంతా కూడా ఈ హంపీలోనే తీయడం జరిగింది. హంపీలో విశేషాలు ఉన్నటువంటివన్నీ కూడా ఒక్క పాటలో డైరెక్టర్ గారు చూపించడం జరిగింది. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.